చాలా సార్లు ఊర్లో అంటారు ఎప్పుడైనా ఆడపిల్ల ఏడుస్తా ఉండే రై ఆడపిల్ల ఆడవకూడదురా ఆడపిల్ల కన్నీళ్ళు గారిస్తే మనకు ఉసురు తగిలిదిరా ఆడపిల్ల కన్నీళ్ళు మనకు శాపంరా అని అంటారు నేను ఆడపిల్ల ఏడిస్తేనే ఒక వ్యక్తికి అంత శాపం కలిగితే ఒక మనిషిని బట్టి దేవుడు ఏడిస్తే ఆ మనిషి తన బ్రతుకులో ఎంత నష్టపోతాడో చూడు నేను రక్షించినందుకు నీకు ఆస్తి ఇచ్చినందుకు నీకు వ్యాపారం ఇచ్చినందుకు బ్రతుకు తెరువు నిమిత్తం మంచి ఉద్యోగం ఇచ్చినందుకు ఎన్నో మరణాపాయపు స్థితుల నుంచి దేవుడు తప్పించి ఈ రోజు ఈ స్థితిలో దేవుడు నిన్ను నిలవబెట్టినందుకు నిన్ను అడిగే ప్రశ్న నిన్ను బట్టి ఈరోజు దేవుడు సంతోషంగా ఉన్నాడా ఇలాంటి దాన్ని నేను ఎందుకు రక్షించుకో ఎలాంటి వాడి కొరకు నా ప్రాణం ఎందుకు పెట్టానా ఎలాంటి వాడికి సావి ఎందుకు ఇచ్చానా ఎలాంటి వాళ్ళను సావుకురాలుగా ఎలాంటి వాళ్ళను సావుకులుగా నేను ఎందుకు చేసుకున్నానని ఒకవేళ నిన్ను గూర్చి దేవుడు పశ్చాత్తాపడుతున్నాడేమో ఒక్కసారి ఆలోచించు నిన్ను చూసి ప్రభు ఎప్పుడు గాక